Hi, welcome to RTV. నేను మీ రమేష్. ఈరోజు మనతో పాటు ప్రముఖ astrologer and palmist Shri Ashok Guruji గారు మనతో ఉన్నారు. నమస్తే గురూజీ.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నానండి.
ఈ వినాయక ప్రతిమను కొంతమంది పూజ అయిపోయిన తర్వాత 9 నవరాత్రులు పూజించి నీళ్ళను నిమజ్జనం చేస్తారు. కొంతమంది నిమజ్జనం చేయకుండా అలాగే కొలుచుకుంటారు. ఎందుకు?
మంచి ప్రశ్న అండి. వినాయకుడు విగ్రహం ఏది దాంతో చేస్తున్నారో దాన్ని బట్టి మనకు చేసుకోవాలి.
ఓకే.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కావచ్చు, వినాయకుడికి మట్టి విగ్రహం చేసుకుంటే కంపల్సరిగా నిమజ్జనం చేయాలి. వినాయకుడు రథం ఏం చెబుతుందంటే, వినాయకుడు రథం ఏం చెబుతుంది, వినాయకుడు ఎక్కడైతే పుట్టాడో అంటే భూమిలో పుట్టింది ఏదైతే ఉందో భూమిలోకి వెళ్ళిపోవాలనేది శాస్త్రం.
ఓకే.
కంపల్సరిగా వినాయక చవితి ఏం చెబుతుంది, పళ్ళు పూలతో అన్నీ చేసుకుంటూ అంటే 21 వాటితో ఇవన్నీ చేసుకున్న తర్వాత గణపతిని ఊరేగింపుగా తీసుకువెళ్ళి నిమజ్జనం చేయమంటారు. నిమజ్జనం చేయడం వల్ల పార్థివలింగం అంటే మన మట్టితో చేసిన వినాయకుల్ని నిమజ్జనం చేసుకోవడం, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. కొంతమంది ఇంట్లోనే వాళ్ళ ఇంట్లో పూజ చేస్తుంటారు. అంటే సీతారామాల గణపతి కావచ్చు, తర్వాత వినాయకుడి విగ్రహం కావచ్చు, ఇవి చేసుకుంటుంటారు. చేసుకొని ఆ 9 రోజుల తర్వాత కూడా వాళ్ళు కంటిన్యూషన్ చేసుకుంటారు. ఎందుకు కంటిన్యూషన్ చేసుకుంటారంటే కొంత ఇప్పుడు కూడా ఆ లింగాలు అది వినాయకుడిని పెట్టుకుని చేసుకోవచ్చు. వినాయకుడిని పెట్టి ఆ 9 రోజులు చేస్తారు, తర్వాత చేయలేరు కాబట్టి వాళ్ళు నిమజ్జనం చేయమంటున్నారు. ఎక్కడా నిమజ్జనం చేయమని ఎక్కడా లేదు. వినాయక నిమజ్జనం ఎందుకు పెట్టారంటే 9 రోజుల తర్వాత దాన్ని చేయలేము మనం,
ఓకే.
అందుకని చేశారు. కొన్నిటికి కొంత టైమే ఉంటుంది. మట్టి ఉంది ఒక 6-10 రోజులు తర్వాత నీళ్ళు వస్తూ ఉంటుంది.
కరెక్ట్.
కాబట్టి కంపల్సరీగా నిమజ్జనం చేయాలి. కొన్ని ఉన్నాయి నిమజ్జనం చేయకుండా అంటే ఉంటాయి కాబట్టి స్టెబిలిటీగా చేసుకోవచ్చు, తప్పే లేదు. ఎక్కడ కూడా నిమజ్జనం చేయమనే లేదు. అంటే కొన్ని ఆ యొక్క వస్తువుకి ఎస్పర్ డేట్ లాగా వస్తువుకి అయిపోయే టైం ఉంటుంది కాబట్టి కంపల్సరీగా నిమజ్జనం చేస్తే మంచిదని చెప్తాను.
ఆ ప్రతిమకు మనం చేసే పదార్థాన్ని బట్టి చేసుకోవాలి.
చేసుకోవాలి. అంతేగాని
వెండితో చేస్తారు, కొంతమంది బంగారంతో చేస్తారు. స్టీల్ గుళ్ళో ఉంటాయి, వాళ్ళు ఎందుకంటే బయట పడలేరు, నిమజ్జనం చేయలేరు,
అంతే కంపల్సరీగా ఉంటాయి. అంతే కదా. ఎందుకనంటే 9 రోజులు చేసే దానికి ఏంటంటే పత్రితో కానీ ఇది కానీ చేసిన తర్వాత అది కూడా ఆ పత్రి కూడా వేయాలి కాబట్టి కంపల్సరీగా నిమజ్జనానికి ఏదైతే పెడుతున్నామో దాన్ని బట్టి మనం నిమజ్జనం చేసుకోవాలి. అంతేగాని బంగారంతో చేసుకుని నిమజ్జనం చేయమనంటే చేయరు కదా. కాబట్టి కంపల్సరీగా చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు, తప్పే లేదు.
నేనండి మీ బాబు మోహన్ని. వాకే వాకే వాకే. మరి సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe. Please do subscribe.
Please subscribe.
Subscribe.
Please subscribe.
Please subscribe.
Please subscribe. Please subscribe.
Please subscribe. Please subscribe. మీరు ఇప్పుడే జెట్ స్పీడ్ లో సిర్ఫ్ సెకండ్ లో RTV Telugu.
Subscribe to RTV. RTV YouTube channel.
RTV Telugu.
RTV Telugu.
RTV.
RTV.
RTV. RTV Telugu.
RTV Telugu for more interesting updates.
RTV Telugu.